మనం ఒకటే, ఏమీ లేదు. నేను సాంబశివ గారి ఆశీస్సులతోటి, సాబీర్ పాషన్న ఆశీస్సులతోటి నేను ఈ రోజున సిపిఐ పార్టీ తరపున నేను ఎంతో ఆశపడి ఉన్నా. నాకు వాళ్ళు కూడా ఆశీస్సులు ఉన్నాయి. నాకు బీఫామ్ ఇస్తారని నేను కోరుకుంటున్నా, నాకే ఇస్తారు. కాబట్టి నేను మన మాలా మాదిగల ఓట్లన్నీ, ఎస్సీ ఓట్లన్నీ కూడా నాకే వెయ్యాలి. ఎందుకంటే మనం అందరం కూడా దళిత సంఘాలన్నీ ఇప్పుడు మనకు 500 గడపలు ఉన్నాయి. మనం ఒక్కొక్క గ్రామంలో ఒక్కో దగ్గర ఉన్న కాడ నేను మాట్లాడుతున్నా. ఈ రోజు నీ దగ్గరకు వచ్చినాం, నీతో మాట్లాడలే కాబట్టి ఈ రోజున మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత మనకు అందరికి ఉండాలి. అగ్రకులస్తులు కూడా మనోలే కాబట్టి మనం గెలుచుకుని ఈ ఏరియాని డెవలప్ చేయాలి, నిరుద్యోగ సమస్య పోవాలి. అలాగే పిల్లలందరూ కూడా అటు ఇటు తిరుగుతున్నారు, వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు పెట్టి ఇవ్వాలి. మనం బస్తీని డెవలప్ చేసుకోవాలి, రోడ్లు కానీ అవి కానీ మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి మన అధికారంలో ఉన్నాం కాబట్టి, ప్రజల అభివృద్ధి దాత కాబట్టి మన ఎమ్మెల్యే గారు సాబీర్ పాషా గారు, మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేసుకుందాం. ఎందుకంటే చేసుకుని మనమంతా కూడా ఐక్యతగా ఉండి మనం బస్తీ డెవలప్ చేసుకోవడం, వీధి లైట్లు కానీ ఏం లేవు అని, మెయిన్గా నిరుద్యోగ సమస్య, ఇల్లు లేని వాళ్ళకు, హౌసింగ్ బోర్డు లేని వాళ్ళకు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఏమన్నా ఉన్నా కానీ మొత్తం మనం చేసుకోవాలి. మనమంతా కూడా ఐక్యతగా ఉండి సిపిఐ పార్టీని బలపరిచి మనం సిపిఐ పార్టీని ఉండి మనం నెక్స్ట్ ఇది మనం గెలిస్తేనే మన ఎమ్మెల్యే గారికి మనం మన గిఫ్ట్ కేక్ హార్ట్ గిఫ్ట్గా ఇచ్చినట్టయితది. కాబట్టి మనం అందరం కూడా సిపిఐ పార్టీని అధిక మెజారిటీతో మనం గెలిపించుకుని మనం ముందంజలు. ఎందుకంటే సిపిఐ పార్టీలో చాలా మంచివాడు, పేదల పెన్నిది, ఎంతో ఉండే కష్టజీవి మన ఎమ్మెల్యే గారు సాబీర్ పాషా గారు. వాళ్ళతోటి మనం అధిక మెజారిటీతోటి గెలిపించుకుని మనం 26వ డివిజన్ని మధుర బస్తీని మనం అధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాలి సిపిఐ పార్టీ. కాబట్టి మీ అందరికి కూడా ఇదే చెప్తానా, మన మాలా మాదిగ ఓట్లు మనకే సిపిఐ అభ్యర్థి ఎవరు బీఫామ్ ఇస్తారో వాళ్ళకి మనం అందరం వేసుకుని గెలిపించుకోవాలి. నాకే అవుతుందని కాదు, వాళ్ళ అధిష్టానం ఇష్టము, వాళ్ళు ఎట్లా చెప్తే మనం అట్లా చేసుకుని మనం గెలిపించుకుని సిపిఐ పార్టీని అధిక మెజారిటీతో గెలిపించుకోవాలి.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
ఆగు, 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 ఆగు. మీరు నన్ను నిలబడమని అంటారా?
అవునండి.
ఆ?
నేను నిలబడ
నేను నిలబడు కదా, అధిష్టానం మనము
మాకు ఏదున్నా ఇక్కడ ఏదున్నా మాకు పీకే కృష్ణ గారు ఉన్నారు.
సరే, సరే. అదే.
పీకే కృష్ణ గారు ప్రతి ఒక్కరు చేస్తారు.
అదే, అదే. మనం కూడా ఇటు ఒక్క మాట. ఇప్పుడు మన ఏరియాలో పెద్ద పెద్ద ఉన్నారు, భాస్కర్ అన్న అయితేంది, అలాగే మన చీరల సేటు గారు అయితేంది, అలాగే సోమన్న అయితేంది, విజయ్ అయితేంది, విజయ్ అయితేంది, ఇట్రా రామన్న, మాదిగా పెద్ద మనిషి రామన్న గారు, ఇట్లాంటి కొత్తూరు రామన్న గారు, అలాగే వినేష్ గారు అయితేంది, ఒక నిమిషం, వినేష్ గారు అయితేంది, ఇంకా పిడుగ్ గారు మన వార్డ్ నెంబర్ ఆల్రెడీ పిడుగ్ గారు అయితేంది, ఇట్లాంటి మన వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఉన్నారు సిపిఐ నాయకులు.
ఏయ్, రా ఇట్రా. దా, దా, ఇట్రా.
అందరినీ కూడా కలుపుకట్టుగా ఉండి మనం ఎవరికి విమర్శించకుండా, ఎవరితోటి కూడా పగలు ప్రతీకారాలు పెట్టకుండా మనం సిపిఐ పార్టీని అధిక మెజార్టీతో మనం గెలిపించి ఎమ్మెల్యే గారికి హాట్ కేక్ లాగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. జై సిపిఐ, జై
సిపిఐ జిందాబాద్.
సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్.